Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతో జరగబోయే మూడో టీ ట్వంటీలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకుంటే తుది జట్టులో వచ్చేసరికి రెండు మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ మార్పులు ఏంటిది? అదేవిధంగా ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్కి అయితే భారీ షాక్ తగలనుంది. సంజూ శాంసన్ అయితే జట్టులోకి తీసుకురావాలని అయితే చూస్తున్నారు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ వచ్చేసరికి టీమిండియా సౌత్ ఆఫ్రికాతోనే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే ఇప్పటికే రెండు టీ ట్వంటీలు అయితే పూర్తయ్యాయి. రెండు టీ ట్వంటీలో మొదటి టీ ట్వంటీలో టీమిండియా వచ్చేసరికి గెలవ, రెండో టీ ట్వంటీలో వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా అయితే గెలవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో ఒకటి ఒకటితోనైతే ఇరు జట్లు అయితే సమానంగా ఉన్నాయి. అయితే రేపు వచ్చేసరికి ధర్మశాల వేదికగా మూడో టీ ట్వంటీ అయితే జరగబోతుంది. ఈ టీ ట్వంటీలో ఎవరు గెలిస్తే వాళ్ళైతే సిరీస్లో ముందుకెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా సిరీస్ను కైవసం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓరా ఓరి సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మూడో టీ ట్వంటీలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ముఖ్యంగా రెండు మార్పులు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో మొట్టమొదటి చూసుకుంటే మాత్రం అయితే శుభ్‌మన్ గిల్ మాత్రమైతే ప్లేయింగ్ లెవెన్ నుంచి తప్పించి అతని ప్లేస్లో సంజూ శాంసన్ తీసుకోబోతున్నట్లయితే సమాచారం అయితే గట్టిగా వినిపిస్తున్న టీమిండియా మేనేజ్మెంట్ నుంచి మాత్రమైతే. చాలా రోజుల తర్వాత టీమిండియా మేనేజ్మెంట్ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. శుభ్‌మన్ గిల్ మొత్తానికి మొత్తానికంటే మొత్తానికి టీ ట్వంటీ జట్టు నుంచి అయితే తప్పించాలి, అతని ప్లేస్లో సంజూ శాంసన్ అయితే తీసుకురావాలి. యాక్చువల్ శుభ్‌మన్ గిల్ వచ్చేసరికి ఓడిఐలకు టెస్టులకు మాత్రమే పరిమితం చేయాలి, టీ ట్వంటీలకు మాత్రమైతే అస్సలు ఎంపిక చేయకూడదు. అతని పర్ఫార్మెన్స్ బట్టి చూస్తేనే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుందని ఓడిఐ అదే టీ టెస్ట్ ప్లేయర్ అని. టీ ట్వంటీలో మొత్తం పూర్తి అంటే పూర్తిగా పక్కన పెట్టాలి. ఈ మ్యాచ్తో పాటు ఫర్దర్గా జరగబోయే మ్యాచ్లన్నిటి కూడా శుభ్‌మన్ గిల్ దూరం పెడితేనే టీమిండియాకి మాత్రమైతే గెలుపు అవకాశాలు అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తాయి. లేదంటే మాత్రమైతే మళ్ళీ సేమ్ ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంది. చాలా రోజుల తర్వాత టీమిండియా మేనేజ్మెంట్ శుభ్‌మన్ గిల్ తప్పించి అతని ప్లేస్లో వచ్చేసరికి సంజూ శాంసన్ అయితే తీసుకోబోతుంది. ఇది ఒక మంచి నిర్ణయం. సంజూ శాంసన్ ఓపెనింగ్ పొజిషన్లో భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇదే సౌత్ ఆఫ్రికా జట్టు పైన టీ ట్వంటీ సిరీస్లో వరుసగా రెండు సెంచరీలు చేయడం జరిగింది. ఒక హాఫ్ సెంచరీ కూడా చేయడం జరిగింది గతంలో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో. ప్రజెంట్ సంజూ శాంసన్ పర్ఫార్మెన్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉంది. టాప్ ఆర్డర్ సంజూ శాంసన్ ఎక్కడున్నా కానీ నెక్స్ట్ లెవెల్లో రాణిస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ టాప్ ఆర్డర్లో తీసుకురావాలంటే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. ఇది మంచి నిర్ణయం. టాప్ ఆర్డర్లో చూసుకుంటే సంజూ శాంసన్కి మంచి స్ట్రైక్ రేటింగ్ తోటి అయితే ఆడుతున్నాడు. వన్ ఎయిటీ నుంచి వన్ నైంటీ మధ్య స్ట్రైక్ రేట్తో ఆడుతున్నాడు ఇటీవల కాలంలో. దీని దృష్టిలో పెట్టుకుని సంజూ శాంసన్ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగబోతున్నాడు అభిషేక్ శర్మతో పాటు. ఇదైతే ఒక టీమిండియా మేనేజ్మెంట్ తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే శుభ్‌మన్ గిల్ పక్కన పెట్టి అతని ప్లేస్లో అయితే సంజూ శాంసన్ అయితే తీసుకోబోతుంది. మరొక మార్పు వచ్చేసరికి శివన్ దుబేని పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి బౌలర్ని అయితే తీసుకోబోతుంది హర్షిత్ రాణా మాత్రమే. ఇటీవల కాలంలో శివన్ దుబే మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. ఈ సిరీస్లో మాత్రం అయితే గతంలో జరిగిన సిరీస్లో బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో అయితే రాణించడం జరిగింది. ఈ సిరీస్లో మాత్రం పూర్తి అంటే పూర్తిగా పేలవ ప్రదర్శన అయితే పూర్తి నిరాశపరుస్తున్నాడు. అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ శివం దుబే అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతున్నాడు. ముఖ్యంగా బౌలింగ్లో కొంచెం పేలవంగా ఉండడంతో అయితే అతను పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణాని అయితే తీసుకోబోతుంది. హర్షిత్ రాణా ఓడిఐ సిరీస్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని టీ ట్వంటీ జట్లకు అయితే ఎంపిక చేశారు. మూడో టీ ట్వంటీలో వచ్చేసరికి హర్షిత్ రాణా మాత్రమైతే తుది జట్టులోకి వచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే రెండు మార్పులు మాత్రమే చోటు చేసిన అవకాశం ఉంది. మరి శుభ్‌మన్ గిల్ పక్కన పెట్టి అతని ప్లేస్లో సంజూ శాంసన్, శివం దుబేని పక్కన పెట్టి అతని ప్లేస్ హర్షిత్ రాణాని అయితే తీసుకోబోతుంది. ఒకవేళ శివం దుబేను జట్టులో కొనసాగిస్తే మాత్రం అయితే హర్షదీప్ సింగ్ని పక్కన పెట్టాలని అయితే ఆలోచన అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఏనాడు రెండు మార్పులు మాత్రమే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే ఉంది. అభిషేక్ శర్మ, సంజూ శాంసన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, జితేశ్వర్ శర్మ, అక్షర పటేల్, హర్షిత్ రాణా, హర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా మాత్రమైతే అన్ని విభాగాల్లో మెరుగైన ప్రదర్శన అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సెకండ్ టీ ట్వంటీలో వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రెండు విభాగాల్లో పూర్తి అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. మొదటి టీ ట్వంటీలో టీమిండియా గెలిచిందంటే అది బౌలింగ్ వల్లనైతే గెలవడం జరిగింది. బ్యాటింగ్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా ఒక్కడే రాణించాడు. మొదటి టీ ట్వంటీలో మనకి ఏ లోపాలు ఉన్నాయో సెకండ్ టీ ట్వంటీలో వచ్చేసరికి లోపాలు ఎక్కువైనా తప్ప తక్కువ కాలేదు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో రెండు విభాగాల్లో సెకండ్ టీ ట్వంటీలో టీమిండియా అయితే పూర్తిగా విఫలమైంది. అట్లీస్ట్ మూడో టీ ట్వంటీలో అయినా రెండు విభాగాల్లో సమిష్టిగా రాణించారు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే top order batsmen Abhishek Sharma, Tilak Varma, Suryakumar Yadav మాత్రమైతే తప్పకుండా అంటే తప్పకుండా రాణించాలి. వీళ్ళు రాణిస్తేనే భారీ స్కోర్ చేసే అవకాశం ఉంది. వీళ్ళు గత రెండు మ్యాచ్లు పూర్తి అంటే పూర్తి నిరాశపరుస్తూనే ఉన్నారు. అదేవిధంగా అక్షర్ పటేల్, జితేశ్వర్ శర్మ కూడా రాణించాలి. వీళ్ళు కూడా లోయర్ ఆర్డర్ వీళ్ళు రాణించకపోవడంతో టీమిండియా మాత్రమైతే ఓడిపోవడానికి ప్రధాన కారణం బ్యాటింగ్ పొజిషన్లో. అదేవిధంగా హార్దిక్ పాండ్యా మాత్రమైతే బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ మంచిగా ఆకట్టుకుంటున్నాడు. మూడో టీ ట్వంటీలో మరోసారి ఆకట్టుకుంటే టీమిండియాకి అయితే తిరుగుండదు. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో చాలా అంటే చాలా లోపాలు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఒక హార్దిక్ పాండ్యా తప్ప మిగతా బ్యాటింగ్ పొజిషన్ అయితే చాలా దారుణాతి దారుణమైన స్థితిలో ఉంది. అందరు ప్లేయర్లు మాత్రమైతే పూర్ ఫామ్తో అయితే కొనసాగుతున్నారు. అట్లీస్ట్ మూడో టీ ట్వంటీలో అయినా వాళ్ళ స్థాయి వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన అయితే ఇవ్వాల్సిందే. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి సంజూ శాంసన్ రీఎంట్రీ ఇస్తున్నాడు కాబట్టి సంజూ శాంసన్ అంది వచ్చిన అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలి. రెండు మ్యాచ్లకు దూరమైన సంజూ శాంసన్ మూడో మ్యాచ్లో అవకాశం వస్తుంది. ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి అతను మాత్రమైతే పూర్తి స్థాయిలో రాణిస్తేనే ఫర్దర్గా జరగబోయే మ్యాచ్లో కానీ ఫర్దర్గా జరగబోయే సిరీస్లో తీసుకునే అవకాశం ఉంది. అందు వచ్చిన అవకాశం సంజూ శాంసన్ ఎలా ఉపయోగించుకుంటాడైతే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ డిపార్ట్మెంట్ టీమిండియాకి అయితే చాలా లోపాలు ఉన్నాయి. అవి ఎలా అధిగమిస్తాయైతే చూడాలి. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రమైతే బౌలర్లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా తప్ప మిగతా బౌలర్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారు. సెకండ్ టీ టీ ట్వంటీలో మాత్రం అయితే మొదటి టీ ట్వంటీలో అందరూ కూడా సమిష్టి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. సెకండ్ టీ ట్వంటీలో మాత్రమైతే పిచ్చు బౌలర్కి అయితే సహకరించలేదు. కాకపోతే అంత మేరకైతే ప్రయత్నం అయితే చేయలేదు. సెకండ్ టీ ట్వంటీలో టీమిండియా ఓడిపోవడానికి కూడా బౌలర్స్ అయితే కారణమైతే ఉంది.
టీ ట్వంటీ వచ్చేసరికి ధర్మశాల వేదిక జరుగుతుంది కాబట్టి బౌలర్ కొంత సహకరించే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే బౌలింగ్లో టీమిండియా ప్లేయర్స్ అయితే చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన అయితే చేయాలి. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా కానీ, హర్షిత్ రాణా కానీ, Arshdeep Singh pace attacking next లెవెల్లో ఉండాలి పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే వరుణ్ చక్రవర్తి నెక్స్ట్ లెవెల్లో వేస్తున్నాడు. పవర్ ప్లేలో కానీ డెత్ ఓవర్లో కానీ ఎక్కడైనా సరే వరుణ్ చక్రవర్తి వికెట్ టేకర్ బౌలర్ అని కూడా చెప్పుకోవచ్చు. అతని కూడా మన హార్దిక్ పాండ్యా కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. కాకపోతే పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేకపోయాడు. మొదటి మ్యాచ్లో సక్సెస్ అయినా రెండో మ్యాచ్లో కొంచెం బౌలింగ్లో అయితే విఫలం అవడం జరిగింది హార్దిక్ పాండ్యా. ఓవరాల్గా మూడో మ్యాచ్లో వచ్చేసరికి పేస్ బౌలింగ్ అయితే చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన అయితే చేయాలి, లేకుంటే మాత్రం అయితే కష్టం అవుతుంది. అదేవిధంగా స్పిన్ బౌలింగ్లో చూసుకుంటే అక్షర్ పటేల్ కానీ అదేవిధంగా వరుణ్ చక్రవర్తి మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ వేయడం జరిగింది. వీళ్ళకి తోడుగా తిలక్ వర్మ కానీ అభిషేక్ శర్మలు కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది పార్ట్ టైం స్పిన్నర్లుగా అయితే మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే బౌలింగ్ డిపార్ట్మెంట్ పేస్ అటాకింగ్ మాత్రం అయితే కొంచెం లోపాలు అయితే ఉన్నాయి. అది సర్దిద్దుకుంటే టీమిండియాకి అయితే తిరుగుండదు. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియాకి అయితే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉండడం జరిగింది. ఆ మైనస్లు మూడో టీ ట్వంటీ వరకు ఎలా అధిగమించి మూడో టీ ట్వంటీ ఎటువంటి ప్రదర్శనతో అయితే ఆడుతుందో అయితే చూడాలి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా చూసుకుంటే సౌత్ ఆఫ్రికా మాత్రం అయితే వాళ్ళ తుది జట్టు ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం ఉంది. వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళను మరోసారి ఎదుర్కోవాలంటే టీమిండియా అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. అయితే మూడో టీ ట్వంటీ వచ్చేసరికి ధర్మశాల వేదిక అయితే జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకి మ్యాచ్ మాత్రం అయితే ధర్మశాల పిచ్ వచ్చేసరికి అటు బ్యాట్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లు అయితే తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా చూసుకుంటే మాత్రం అయితే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీంలు ఎక్కువ సార్లు అయితే గెలవడం జరిగింది పిచ్ పైన చూసుకుంటే మాత్రం. దాని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి టీమిండియా ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్లో ముందుకెళ్తుందా లేదా, మరి ఏ విధంగా రాణిస్తే ఎలా రాణిస్తుంది అనేది అయితే ఆ రోజు వీడియోలో క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.